కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ అసిద్ధ స్వప్న. రచయిత్రి సౌపర్ణిక గారు. సౌపర్ణిక గారు కోఆపరేటివ్ డిపార్ట్మెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో అసిస్టెంట్ రిజిస్ట్రార్గా పనిచేస్తున్నారు. తన కల నెరవేరని ఒక స్త్రీ హృదయాన్ని ఎంత సున్నితంగా ఈ రచనలో సౌపర్ణిక్ గారు చిత్రీకరించారో మరి వినండి సౌపర్ణిక గారి అసిద్ధ స్వప్న. రత్నప్రభకి చాలా ఏళ్లుగా ఆ హిందీ సినిమాలోని సీన్ గుర్తొస్తూనే ఉంది. పొరపాటున ఒక కూపే ఎక్కిన ఒక అబ్బాయి అక్కడ మేలిముసుగులో నిద్రిస్తున్న అమ్మాయి మెహందీ పాజేబులతో అందంగా కనిపిస్తున్న ఆ సౌకుమార్య పాదాల వంక ముగ్ధుడై చూస్తూ ఒక కాగితం మీద ఆప్కే పావ్ బహుత్ ఖూబ్సూరత్ హై, ఇన్హే జమీ పే మత్ ఉతారియే, మేలే హో జాయేంగే. మీ అందమైన పాదాలని నేల మీద మోపవద్దు, మలిన పడతాయి అని రాసి ఆమె కాళ్ళ దగ్గర పెట్టి వెళ్ళిపోతాడు. నిద్ర మేలుకున్నాక దాన్ని చూసి ఆ అజ్ఞాత యువకుడి ప్రశంసాపూరిత విజ్ఞప్తికి పరవశించి అతడి ఆరాధనలో మైమరచిపోతుంది ఆ అమ్మాయి. అబ్బాయిలు అంత సున్నితంగా ఉంటారా అంటూ ఆ ప్రేమ కథ గుర్తొచ్చినప్పుడల్లా ఆశ్చర్యపడుతూనే ఉండేదామె. అదొక కలలా అలల్లా అప్పుడప్పుడు గుర్తొచ్చి మధుర భావన కలిగేది. అందరమ్మాయిల్లాగే ఆమె ఏ ఆశలు అతిశయోక్తులు లేకుండా పెద్దలు చూసిన వ్యక్తిని పెళ్లాడి సంసార బాధ్యతల్లో మునిగిపోయింది. ఎన్నో పుట్టినరోజులు, పెళ్లి రోజులు, మరెన్నో వ్యాలంటైన్స్ డేలు ఒక పువ్వు కానీ విషెస్ కానీ లేకుండానే గడిచిపోయాయి. అవి అనవసరం అనుకుంటాడు ఆమె భర్త. ఇస్తే రొమాంటిక్గా ఉండదా అని చిన్నబుచ్చుకుని వంటింట్లోకి వెళ్ళిపోతుంది రత్నప్రభ. అలా అలా ఆమె నడివయసుకి వచ్చేసింది.
టెక్నాలజీ విస్తృతమై మానవ జీవితాల్లోకి వాట్సాప్ రూపంలో చొచ్చుకు వచ్చేసిన తొలినాళ్లలో ఆమె సెల్కి హాయ్ అనే మెసేజ్ వచ్చింది. కుతూహలంతో బదులిచ్చి ఎవరని అడిగింది. గుర్తుపట్టలేదా? ఒక చిరునవ్వు అక్కడ. చెప్పకపోతే ఎట్లా తెలుస్తుంది? అసహనం ఆమె టైపింగ్లో. అవతలి వ్యక్తి అది గ్రహించినట్లు సౌమ్యంగా చెప్పసాగాడు. నేను నిన్ను పదేళ్ల వయసులో మొదటిసారి చూశాను. పద్నాలుగేళ్ల వయసులో చివరిసారి. మనం మూడున్నరేళ్లు కలిసి చదువుకున్నాం. గుర్తొచ్చానా? నీ పక్క బెంచిలో కూర్చునేవాణ్ణి. పేరు చెప్పాడు అతను. రత్న నిజంగానే ఆశ్చర్యపోయింది. పాతికేళ్ల తర్వాత ఎప్పుడో టీనేజ్లో దూరమైన ఒక క్లాస్మేట్ ఇప్పుడు అభిమానంగా పలకరిస్తుంటే ఆమెకు ఆనందం కలిగింది. అతను పెద్ద ఇంజనీర్ అయ్యి భార్యాబిడ్డలతో అమెరికాలో సెటిల్ అయ్యాడు. తన వివరాలు, ఫోటోలు పంపించాడు. ఆమె కుటుంబం గురించి కనుక్కున్నాడు. సంతోషంగా ఉన్నావా లైఫ్లో? ఆర్తిగా అడిగాడు. ఆ, ఉండకే. సమాధానం అస్పష్టంగా ఉంది. చాలా రోజుల పాటు ఆత్మీయంగా మాట్లాడుకున్నారు, వాట్సాప్లో పాత మిత్రుల్లాగే. ఎందుకో ఉండబట్టలేక అడిగేసింది. మనం కలిసి చదువుకున్న ఆ మూడేళ్లు మనం ఒక్కసారి కూడా మాట్లాడుకోలేదు. మరి నేను స్కూల్ వదిలి వెళ్ళిపోయాక కూడా ఇంతలా ఎలా గుర్తున్నాను? అతనేదో చెప్పాడు. ఆమెకి అపనమ్మకం కలిగింది. నిజం చెప్పమని పట్టుబట్టింది. చివరికి ఆమె ఒత్తిడికి తల ఒగ్గి టైప్ చేయడం ప్రారంభించాడు. నీకు గుర్తుందా, నేను అప్పట్లో లెక్కల్లో చాలా వెనుకబడి ఉండేవాణ్ణి. నువ్వేమో ఎప్పుడూ ఫస్ట్ మార్క్ తెచ్చుకునేదానివి. ఆమె పెదాలపై సన్నని చిరునవ్వు. అవన్నీ తనకి ఇంకా గుర్తున్నాయా అనే విస్మయం. అతను ఇంకా టైప్ చేస్తున్నాడు. తొమ్మిదో క్లాస్ క్వార్టర్లీలో నాకు చాలా తక్కువ మార్కులు వచ్చాయని మన సత్యం సార్ ఇంకొంతమంది అబ్బాయిలతో పాటు నన్ను అమ్మాయిల బెంచీల దగ్గర నేల మీద కూర్చోబెట్టాడు ఆ క్లాస్ అయిపోయే వరకు. అతను ఆగాడు. ఆమెకి లీలగా గుర్తొస్తోంది ఆ సంఘటన. చెప్పు. ఆమెలో ఉత్కంఠ. నాకు కొత్త వెండి గజ్జలు వేసుకున్న నీ తెల్లటి పాదాలు తప్ప ఏమీ కనిపించలేదు. నేను నీ పాదాల దగ్గర కూర్చోవటమూ నన్ను బాధించలేదు. అవొక్కటే గుర్తుపెట్టుకున్నాను. నీ పాదాల జ్ఞాపకం ఈరోజు వరకు నాకు అంతే స్పష్టంగా ఉంది. నువ్వు వెళ్ళిపోయిన తర్వాత నేను పట్టుదలతో లెక్కల్లో పట్టు సాధించాను. ఇంజనీరింగ్ చదివాను. జీవితాన్ని దిద్దుకున్నాను. ఆమె కళ్ళు ఆ మెసేజ్ వెంబడి పరుగులు తీస్తున్నాయి. మరి ఆ తర్వాత ఇప్పుడు నేను గుర్తురాలేదా?
అటువైపు నిశ్శబ్దం. మళ్లీ రెట్టించింది ఆమె. అతను తిరిగి టైప్ చేస్తున్నాడు. నీ పాదాలు చూసి నేను నిన్ను అభిమానించానో ప్రేమించానో తెలీదు, కానీ నువ్వు నా జీవితంలో ఉంటే చాలనుకున్నాను. నీకోసం వెతికాను. మన క్లాస్మేట్స్ అందరినీ కనుక్కున్నాను. ఎవ్వరికీ నీ సరైన ఆచూకీ తెలియలేదు. నీ అడ్రస్ దొరికి ఉంటే వచ్చి మీ వాళ్ళని ఎలాగైనా కన్విన్స్ చేసి నేను పెళ్లి చేసుకుని ఉండేవాణ్ణి. ఇంకా ఏదో టైప్ చేస్తూనే ఉన్నాడు అతను అటువైపున. తన పెళ్లి కోసం తండ్రి పడ్డ తిప్పలు గుర్తొచ్చాయి. పెళ్లి చూపుల్లో నో చెప్పి వెళ్ళిపోయినప్పుడు తాను పడ్డ అవమానపు దుఃఖం గుర్తొచ్చింది. తన్ను మనస్ఫూర్తిగా ఇష్టపడి పెళ్లాడేవాడి కోసం తన అమాయకపు ఎదురుచూపులు గుర్తొచ్చాయి. రత్నప్రభ కళ్లల్లో నీటి పొర అక్షరాల్ని కనబడనివ్వలేదు. సన్నగా నవ్వింది. నవ్వుతోంది. తెరలు తెరలుగా నవ్వుతోంది. అలల్లా నవ్వుతోంది. నవ్వుతూనే ఏడుస్తోంది. ఏడుస్తూనే నవ్వుతోంది. నవ్వుతూనే ఏడుస్తోంది. ఇది అసిద్ధ స్వప్న. ఒక స్త్రీ హృదయాన్ని ఎంత సున్నితంగా తన ఈ చిన్ని రచనలో చూపించారో రచయిత్రి. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.